సిరికొండ మండలంలోని పలు ఫర్టిలైజర్ దుకాణాల్లో తనిఖీలు. నిజామాబాద్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సిరికొండ మండల వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్, తహసీల్దార్ రవీందర్, ఏఎస్ఐ బాల్సింగ్ ఆధ్వర్యంలో శుక్రవారం మండలంలోని పలు ఫర్టిలైజర్ దుకాణాలను తనిఖీ చేశారు. మండల వ్యవసాయ శాఖ అధికారి వెంకటేష్ మాట్లాడుతూ లైసెన్స్ ఉన్న దుకాణాల్లో మాత్రమే రైతులు విత్తనాలు కొనుగోలు చేయాలని, విత్తనాలు కొన్న రైతులు రసీదు తప్పనిసరిగా తీసుకోవాలని రైతులకు సూచించారు. విత్తనాలు అమ్మడానికి ఎవరైనా గ్రామాలకు వచ్చి ఎవరైనా విత్తనాలు అమ్మితే వారి దగ్గర కొనవద్దని తెలిపారు. విత్తనాల సంచులను పంట వచ్చేంత వరకు రైతులు భద్రపరచుకోవాలని తెలిపారు.
తెలుసు మాకు.
పైన వస్తుంది వీళ్ళకి ఏం సార్, నేను ర్యాండమ్గా మేము శాంపుల్ చేస్తూ ఉంటాం. మా టార్గెట్ ఉంటుంది ఎవ్రీ సీజన్.
ఉమ్,
వాళ్ళు అనుకోలేరు, వీళ్ళందరూ నమ్మకంగా తెస్తారు ఒక కంపెనీ నుంచి.
ఉమ్, ఉమ్,
ఈ బ్రాండెడ్ కంపెనీ ఉంది, బ్రాండెడ్ కంపెనీ నుంచి తెస్తారు. ఆ కంపెనీ నుంచి వచ్చినప్పుడు కొన్నిసార్లు ఫార్మర్ కూడా డిసీజ్ వస్తుంది, అరే ఏమైనా ఇబ్బంది కాబట్టి కాబట్టి మేము ర్యాండమ్గా శాంపుల్ తీసుకొని టెస్ట్ పంపిస్తూ ఉంటాం. సో వీళ్ళు కూడా జాగ్రత్తగా చేస్తూ ఉంటారు డైరెక్ట్.
చేయాలి, ఎందుకంటే మూడు నెలల వరకు వాళ్ళు వెయిట్ చేయాలి. వాళ్ళు చేసిన ప్రయాస ఎండనక వాననక చేసిన దానికి ఉపయోగపరంగా ఉండాలన్నట్టు.
ఇట్లా కంపల్సరీ దీనికి లేబులింగ్ వస్తుంది, మనకి బ్యాక్ లేబులింగ్ వస్తుంది. దీనికి వ్యాలిడిటీ సార్, వ్యాలిడిటీ డేట్ ఇవన్నీ ప్యాకింగ్ ఎట్లా చేసి వ్యాలిడ్ ఎంత ఎంత డేట్ వస్తుంది, బ్లాక్ నెంబర్ లేబుల్ వస్తుంది.
డేట్ ఆఫ్ ఎక్స్పైర్డ్ సీడ్స్ కానీ, డేట్ ఆఫ్ ఎక్స్పైర్డ్ పురుగుల మందు
ఏ సార్ అన్నీ చూసుకుంటాం, ఏం లేదు సార్. సార్ వస్తాడు కదా.
రోజు వస్తున్నా సార్, రోజు వస్తున్నాను నేను రోజు వస్తున్నా సార్.
కానీ అవి వస్తారు కదా. ఆ,
ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఇందులో మేము అవేర్నెస్ కలిగించినాము. ఇది పెద్ద షాప్ సార్, ఇది మన మండలంలో ఇదొకటి, కొండూరులో ఒకటి ఉంటుంది.
ఉమ్, ఓకే. ఉమ్,
వాళ్ళు రెగ్యులర్గా సేల్ చేసే షాపుల దగ్గరికి పొమ్మని చెప్తున్నాము.
ఉన్నాయా సార్?
ఇక్కడ కూడా ఎక్కువ మంది వస్తారు.
అదే అంటే నెక్స్ట్ మన సీజన్లో ఏం చేస్తారు వాళ్ళు, మీ దగ్గరికి రావాలని వస్తారు రైతులు.
ఆ,
మీరు ఏం పట్టించుకోలేదు అనుకోండి,
తీసుకురానా?
ఆ,
తీస్తా.
ఇంకో ఇక్కడ కాదు ఆర్మూర్ అంటారు, ఆర్మూర్ కాకపోతే నిజామాబాద్కి తీసుకొస్తారు.
ఆ.
లోకల్లో ఉన్నప్పుడు మీరు ఇచ్చిన మీ యొక్క రెస్పాన్స్, మీరు ఇచ్చిన మాట తీరు బట్టి బిజినెస్ అనేది మీకు నడుస్తుంది.
ఇంతకుముందు వచ్చిన వచ్చినావా?
మా రైతులు కూడా వాళ్ళు కూడా మాకు మంచి ఆన్సర్ ఉన్నారు సార్, మాకు మంచి సహకారం ఉన్నది. వారు ఇచ్చిన విత్తనాలు ఎలాంటి లోపం లేదని కూడా చెప్పారు. తెలుసుకోవాలి. మీరు ఉన్న ఇంత చిన్న షాప్ దీనికి మీరు పట్టించుకోకపోతే మీరు పెద్ద ఏజెన్సీలు ఏం మెయింటైన్ చేస్తారు?
సార్ మరి వస్తావా సార్? సైన్ చేసుకోకుండా.
మండల టాస్క్ ఫోర్స్ టీం తహసీల్దార్ గారు, అదేవిధంగా ఏఎస్ఐ గారు, నేను సిరికొండ మండలంలో ఉన్న షాపులని సందర్శించి నకిలీ విత్తనాల నిర్మూలనలో భాగంగా పరీక్షించడం జరుగుతున్నది. అన్ని షాపులను పరిశీలించడం జరుగుతున్నది. మండలంలో ఉన్న రైతు సోదరులకు అందరికీ కోరున్నది ఏమనగా, మీరందరూ కూడా ఈ వానాకాలం విత్తనాలు కొనుగోలు చేసేటప్పుడు కంపల్సరీగా లైసెన్స్ ఉన్న డీలర్ల వద్ద మాత్రమే విత్తనాలు కొనుగోలు చేయాలని, అదేవిధంగా మీరు కొనుగోలు చేసిన విత్తనానికి సంబంధించిన బిల్లు రసీదు తీసుకోవాలి. ఈ విత్తనం మీరు వేసిన తర్వాత విత్తన ఖాళీ సంచులని పంటకాలం ముగిసే వరకు మీ దగ్గర భద్రపరచుకొని ఉంచాలని చెప్పి కోరుతున్నాము. అదేవిధంగా గ్రామాల్లో ఎవరైనా లైసెన్స్ లేకుండా విత్తనాలు విక్రయించినా, రాత్రిపూట ఎవరైనా మీకు విత్తనాలు ఇస్తామని చెప్పి ఎవరైనా వచ్చి మీకు ప్రలోభ పెట్టినా వెంటనే వ్యవసాయ అధికారులకు కానీ లేకుంటే తహసీల్దార్కి కానీ మన పోలీస్ వారికి కానీ సమాచారం ఇవ్వాలని కోరుతున్నాము.